లా అండ్ ఆర్డర్ కు సంబంధించిన సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం ఎస్పీ కార్యాలయంలో నిర్వహించే ఎస్పీ గ్రీవెన్స్ కు బాధితులు బార్లు తీరారు. గ్రీవెన్స్ కు హాజరైన బాధితుల నుండి పోలీసు అధికారులు లిఖితపూర్వక అర్జీలను స్వీకరించి సాధ్యమైనంత త్వరగా సమస్యలను పరిష్కరిస్తామని బాధితులకు హామీ ఇచ్చారు. అనంతరం గ్రీవెన్స్ వద్ద కలిసిన మీడియాతో తమకు జరిగిన అన్యాయాన్ని, మోసాలను, ఇబ్బందులను మీడియాకు వివరించి ఆవేదన చెందారు.
మా ఉన్న ఫ్లాట్లోకి బలవంతంగా వాళ్ళు డబ్బులు వసూలు చేసి మా మీద ఇప్పుడు దాడి చేశారు.
బండ్లమూడి స్టాలిన్ బాబు, మాల ఐక్య సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. మొన్న లెక్కింపు జరిగిన నాలుగో తారీఖు లెక్కింపు జరిగిన తర్వాత అదే రోజు సాయంత్రం పూట గెలిచిన పార్టీ వాళ్ళు మాలపల్లె మీద ఫిరంగిపురం మండలం మందులపాలెం అనే గ్రామంలో మాలపల్లి మీద పడి వాళ్ళ ఇష్టానుసారంగా ఆడవాళ్ళని కొట్టటము, ఆ జెండా కర్రతోనే కొట్టటము, మేము గెలిచామని వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం జరుగుతూ ఉంది ఆ మందులపాలెంలో. అయితే ఈరోజు ఆ రోజు తెల్లారి వీళ్ళు వెళ్ళి ఫిరంగిపురం స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. అప్పుడు నుంచి ఇప్పుడు దాకా స్టేషన్ల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు, కేసు రిజిస్టర్ అవ్వలేదు. అధికారం పార్టీ మరి కేసు పెట్టద్దందా, మాలలు వస్తే కంప్లైంట్ ఇస్తే ఇయ్యొద్దని తీసుకోవద్దన్నారా, ఏమన్నారో తెలియదు కానీ వాళ్ళైతే కేసు కట్టట్లేదు. ఈరోజు ఎస్పీ గారిని కలవడానికి అక్కడ నుంచి లేడీస్ అందరూ కలిసి మాలలు అందరూ మాలపల్లి నుంచి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఒక కంప్లైంట్ మీద వస్తే నాకు ఎవరిచించడం వల్ల కమ్యూనిటీ బేస్తో మాట్లాడుతూ ఉన్నాము. ఈరోజు అధికార పార్టీ వాళ్ళందరికీ హెచ్చరిస్తూ ఉన్నాము, మీరు గెలిస్తే గెలవండి, ఓడిపోతే ఓడిపోండి, మాకు అనవసరమైన సబ్జెక్ట్. అయితే ఎస్సీ పల్లెల మీద మీకేం పని? ఎస్సీ పల్లెల్లోకి మీరు జెండాలు పట్టుకొని ఎందుకు తిరగాల్సిన అవసరం ఉంది? మీరు గెలిస్తే బరితెగించి రోడ్ల మీద తిరగండి. మేము తిరగమన్నాం మా పల్లెల్లో? మేము మాకు కొడతానికి వస్తే మీరు తిరగబడి కొట్టమని చెప్తున్నారా, లేకపోతే కంప్లైంట్ ఇస్తే తీసుకోవట్లేదు కాబట్టి తిరగబడమంటున్నారా? నారా చంద్రబాబు నాయుడు గారు కానీ జనసేన పవన్ కళ్యాణ్ గారిని గారిని విమర్శిస్తుంది ఏంటంటే, ఎస్సీలు కూడా మీరు ఓట్లు వేశారు, ఎస్సీలు కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మీ కార్యకర్తలకు చెప్పండి, పల్లెల మీద దాడులు జరుగుతూ ఊరుకునే పరిస్థితి లేదు, తిరగబడి కొట్టేదాకా చేసుకోవద్దు దయచేసి. మీరు మీకు మాకు పార్టీలతో సంబంధం లేదు, కమ్యూనిటీ బేస్తో మాట్లాడుతూ ఉన్నా ఇవాళ నేను. తిరగబడి కొట్టే పరిస్థితి తెచ్చుకోవద్దు. ఓట్లు మాలలు కూడా వేశారు మీకు, లేకపోతే అంత మెజార్టీ మీకు రాలేదు. మాలలు కూడా ఓటేస్తే మాల పల్లెల మీద మీరు ఎగబడి ఎవడో ఏదో చెప్పాడని వాళ్ళు వైసీపీ పల్లె అని, అది వైసీపీ వాళ్ళు వాళ్ళకి ఓటేశారని చెప్పి చెబితే అంత మెజార్టీ మీకు ఎందుకు వస్తుంది? సరే వైసీపీ మేము ఓటేసాం, మాల మాలందరూ వైసీపీకి ఓటేశారు అనుకుందాం, మరి మీకు అంత మెజార్టీ ఎక్కడి నుంచి వచ్చింది?
అందుకని నేను హెచ్చరిస్తూ ఉన్నాను, పల్లెల మీద దాడులు ఆగాలి. ఆగకపోతే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ కలుసుకుందాం. ఏడగపారు ఎవరు అంటే ఈ వైఖరణ చంద్రబాబు నాయుడు గారు మార్చుకున్నారు అనుకుంటున్నాం మేము. అది జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశాడు కాబట్టి ఓడిపోయాడు అనుకుందాం, మీరు గెలిచారు అనుకుందాం. అంటే మీరు మాల పల్లెలు పల్లెల్లో వాళ్ళు కూడా మిమ్మల్ని ఇష్టపడే ఓటేశారు మిమ్మల్ని. అది కొద్దిగా అదుపులో పెట్టాలని కార్యకర్తలకు మీరు చెప్పాలి, ప్రెస్ మీట్ పెట్టి పల్లెల మీదకు మీరు పోవద్దు అని చెప్పాలి. లేకపోతే తిరుగుబాటు ఎదురైద్ది టీడీపీ మీద. దయచేసి మీ కార్యకర్తలు చెప్పండి, మీ నాయకులుగా మీరున్నారు, ఎస్సీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎస్సీ మంత్రులు ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాను, మన పల్లెలను కాపాడాల్సిన బాధ్యత టీడీపీలో మీరు గెలిచారు, అది మీదే, మీ బాధ్యతే. అందుకని చెప్పేసి ఆ వీడియోలు ఉన్నాయి, వాళ్ళు ఎలా కొట్టారు ఏంటి అనేది అన్ని వీడియోలు ఉన్నాయి. మీడియా వాళ్ళందరూ మేము చెప్పేది ఒకటే బ్రదరు, ఎస్పీ గారిని కలవడానికి వచ్చాం, కేసు రిజిస్టర్ అవ్వాలి వాళ్ళందరి మీద, ఎవరెవరైతే అక్కడ చేశారో వాళ్ళందరి మీద కేసు రిజిస్టర్ అవ్వాలి, పార్టీతో సంబంధం.
సరిగ్గా చూసుకొని రోడ్డును పోండి అన్నందుకు మీరు ఈ టైంలో ఎక్కడికి ఎందుకు వచ్చారు, మేము వచ్చేటప్పుడు మీరు బయటకు ఎందుకు రావాలా, మేము తిరుగుతున్నప్పుడు మీరు లోపలికి వెళ్ళండి ఇళ్లలోకి అన్నారు. మేము నీళ్ళ కోసమని వచ్చాము, మీరు వస్తున్న మీరు ఆల్రెడీ వచ్చి వెళ్ళారు కదా అందుకని వచ్చేసామని అన్నాము. ఇప్పుడు మీరు అడ్డం వస్తున్నారు ఏంది, మిమ్మల్ని తొక్కించుకుంటా వెళ్తాం మాలపల్లిలోకి, మీరేంది మాకు చెప్పేది అన్నారు. తొక్కించుకుంటా ఎలా పోతావో చూస్తామని మేము అన్నాము. దానికి వాళ్ళు తొక్కించుకుంటా కాదు, మీ శవాల మీదుగా బళ్ళు బానించి మీ మాలపిల్లి అంతా తిరుగుతాము, మీరు మా కింద పని చేసేవాళ్ళు, మీరు మాకు చెప్పేది ఏందని చెప్పేసి మమ్మల్ని ఆడవాళ్ళని నీచంగా మాట్లాడారు, బూతులు కూడా వాడారు. దానికి మేము కోప్పడి మేము కూడా మాట్లాడాము. మాట్లాడినందుకు వాళ్ళు జెండా కర్రలతోటి మమ్మల్ని కొట్టారు. కొట్టినప్పుడు మా వాళ్ళంతా వచ్చి ఎందుకు కొడుతున్నారు అన్నప్పుడు అందరిని కొట్టి కొట్టేశారు. మేము న్యాయం కోసమని ఫిరంగిపురం మండలంలో వెళ్ళి కేసు పెడితే వాళ్ళైతే మా కేసు తీసుకోవట్లేదు, కేసు కట్టట్లేదు. మేము న్యాయం కావాలని చెప్పి ఈ ఆఫీస్ దగ్గరకు వచ్చాము, మాకు కేసు కట్టమని అడుగుతున్నాం.
అతను
మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఏంది విషయం, మీ పేరు చెప్పి చెప్పండి.
నా పేరు కృష్ణ అండి. మల్లుడు గారి తరఫున వచ్చాము. మల్లుడు గారు ఒక అతనికి అమౌంట్ స్థలం కొనుగోలు విషయంలో అడ్వాన్స్ తీసుకొని మాకు ఇవ్వకుండా జనవరి నెల నుంచి ఈ రోజుకి కూడా తిప్పుతూ ఉన్నారు. ఈ విషయంలో మేము సెటిల్మెంట్ కోసం అని చెప్పి భాష అనే ఒక అతను వ్యక్తి ఉన్నాడు. అతను వచ్చి నేను చేస్తాను సెటిల్మెంట్ అని చెప్పి తీసుకొని ఆయన దగ్గరికి తీసుకెళ్లారు.
ఏ ఏరియా అది?
పట్టాపురంలో వాళ్ళ ఆఫీసు, ఎవరిది, భాషా గారిది.
ఎవరిది?
అక్కడికి వెళ్తే అక్కడ తురకా రామారావు అని చెప్పేసి ఆయన బీజేపీ లీడరు, నేను నరేంద్ర మోడీ గారు నాకు బాగా పరిచయం అనేదో కొన్ని వీడియోలు ఏదో చూపించారు. డి డీజీపీ గారు కూడా మాతో బాగా మంచి సంబంధాలు ఉన్నాయి, మేము పిలిచామంటే ఎక్కడికి వస్తారు అన్నట్టుగా కాస్త ఇది చేశారు.
ఈడకి వస్తారు.
మాకు అవన్నీ ఎందుకంటే మాకు డబ్బులు మాకు ఇప్పించండి అని అంటే వీళ్ళు ఆ నాగరాజు అని అతనికి ఫోన్ చేసి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వండి అని అడగాల ఆయన ఒక యాభై వేలు తెచ్చి ఇచ్చాడు. మిగతా డబ్బులు జూన్ నెలలో ఇస్తానని చెప్పని ఆ యాభై వేలలో ఈ తురకా రామారావు అను భాష వీళ్ళిద్దరూ పాతిక వేలు కమిషన్ చొప్పున తీసుకున్నారు. ఇదేందండి అని అంటే మిగతా అమౌంట్ ఉంది కదా అది వచ్చినప్పుడు మాట్లాడదాం అని అన్నారు.
దాంట్లో కూడా వాటా కావాలి మాకు.
దాంట్లో కూడా నాకు వాటా ఉంటుంది అని చెప్పేసి అని అన్నారు.
అది సార్ జరిగింది.
ఇప్పుడు ఇప్పుడు నాగరాజు గారి దగ్గర మీరు ఎందుకు డబ్బులు ఇచ్చారు? అడ్వాన్స్ ఏం డబ్బులు?
ఇంటి కోసం అండి, ఇంటి స్థలం ఇప్పిస్తానండి.
ఎక్కడ స్థలం ఎక్కడ?
స్థలం నగరంపాలెం అండి.
నగరంపాలెం ఐదో లైన్లో.
నగరంపాలెం ఐదో లైన్లో ఇల్లు చూపిస్తామన్నారు. ఇల్లు చూపి చూపించారు ఒకటి, అది ఆక్షన్లో ఉందంట బ్యాంకీలో. అది ఆక్షన్ మేము ఏదో విధంగా చేసి మీకు ఇప్పిస్తాను అని చెప్పని ఆయన నమ్మబలికి రెండు సార్లుగా ఏ కాగితాలు లేకుండా తీసుకున్నాడు అమౌంట్ రెండు లక్షల అరవై ఏడు వేల ఐదు వందలు.
ఇప్పుడు నాగరా ఇప్పుడు ఈ ఈ నాగరాజు గారి దగ్గరికి భాషా వాళ్ళు తీసుకెళ్లారా?
మేము వెళ్ళామండి బాషా గారి దగ్గరికి. అంటే వెళ్ళటం కాదు.